Hi friends, welcome to my channel. ప్రముఖ సంస్థ అయినటువంటి టెక్ మహీంద్రా నుండి మనకు ఒక మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మనకి ఇంటి నుండి పనిచేసుకునే అవకాశాన్ని ట్వెల్త్ క్లాస్ అర్హతతో కల్పిస్తున్నారనమాట. Under graduate, diploma, graduate, P G ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. మనకు salary fifteen to eighteen thousand వరకు కూడా వస్తుంది. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ జాబ్ గురించి మనకి నౌకరీలో క్లియర్గా ఇస్తున్నారండి. డీటెయిల్స్ అన్నీ చూద్దాము. ఫస్ట్ ఇదేంటంటే పోస్ట్ అసోసియేట్ కస్టమర్ సపోర్ట్ అనమాట. Tech Mahindra zero to three years అంటే మీరు ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. శాలరీ మీకు one point seven five to two point seven five lakhs per annum అంటున్నారు. ఇది ఆఫీస్ అయితే చండీగఢ్లో ఉంది. అయితే మనకి రిమోట్ వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి ఎక్కడున్నా కూడా పర్వాలేదన్నమాట. మీకు ఓపెనింగ్స్ హండ్రెడ్ ఓపెనింగ్స్ అని ఇస్తున్నారు కాబట్టి మీరు ఛాన్స్ మిస్ చేసుకోకండి friends. Job description: we are hiring freshers and experienced candidate for our customer service domain. So customer service కోసం తీసుకుంటున్నారనమాట. రెస్పాన్సిబిలిటీస్ ఏంటంటే elevate customer interaction to new heights, utilize your expertise to handle customer queries via voice. మనకు పెద్ద పెద్ద క్లయింట్స్ ఉంటారు, కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళ నుండి వచ్చే క్వెరీస్ ఏమైతే ఉంటాయో చాట్ కానీ, వాయిస్ కానీ, ఫోన్ కాల్స్ కానీ ఇవన్నీ కూడా మనం హ్యాండిల్ చేయాలి. వాళ్ళ క్వెరీస్ అన్నీ కూడా మనం క్లియర్ చేయాలండి. కస్టమర్ సపోర్ట్ అనేది మనం ప్రొవైడ్ చేయాలన్నమాట. క్వాలిఫికేషన్ ఏంటంటే అండర్ గ్రాడ్యుయేట్ అంటే ట్వెల్త్ క్లాసు, గ్రాడ్యుయేట్ మనకి ఎనీ డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేట్ కూడా అప్లై చేసుకోవచ్చు అంటున్నారండి. Open for six days, rational rotational shifts ఉంటాయి. మనకి సిక్స్ డేస్ వర్కింగ్ ఉంటుంది, రొటేషనల్ షిఫ్ట్స్ అయితే ఉంటాయన్నమాట. గుడ్ స్పోకెన్ ఇంగ్లీష్ స్కిల్స్ ఉండాలి. ఇంగ్లీష్ మనకి స్పోకెన్ ఇంగ్లీష్ స్కిల్స్ అయితే మాత్రం బాగా ఉండాలి ఇంగ్లీష్లో. అండ్ మీకు శాలరీ ఎలా ఉంటుందంటే one point eight to two point seven one point eight to two point seven lakh per annum ఉంటుంది ప్యాకేజ్. అండ్ మీకు జిమ్ ఫెసిలిటీ ఉంది, లైబ్రరీ ఉంది, twenty four by seven cafeteria ఉంది, కొలాబరేటివ్ ఇంక్లూజివ్ వర్క్ ఎన్విరాన్మెంట్ ఉంది. So world class infrastructure and many more. So ఇవన్నీ కూడా మనకి బెనిఫిట్స్ అని చెప్తున్నారు. విజిట్ అవర్స్ కూడా చెప్తున్నారండి. ఆఫీస్ మనం సాటర్డే టెన్ ఏఎం నుంచి త్రీ వరకు కూడా మనం రిక్రూట్మెంట్ సెల్కి ఇన్ఫర్మేషన్ అనేది మీకు కావాలంటే వెళ్ళి కనుక్కోవచ్చు అనమాట. సో ఇది రోల్ కస్టమర్ రిటెన్షన్ అండి, voice blended B P O department, customer success, service and operations అనమాట. ఎంప్లాయ్మెంట్ ఫుల్ టైం పర్మనెంట్ అంటున్నారండి. ఎడ్యుకేషన్ అండర్ గ్రాడ్యుయేషన్ అన్నారు కదా. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంటి నుండే పనిచేసుకునే అవకాశం కల్పిస్తున్నారు, అది ట్వెల్త్ క్లాస్తో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఎలా అప్లై చేసుకోవాలంటే ఇక్కడ లాగిన్ టు అప్లై అని ఉంది కదా, అది అప్లై చే దానిలోకి వెళ్ళి అప్లై చేయాలి. ఒకవేళ మీకు నౌకరీలో అకౌంట్ లేకపోతే రిజిస్టర్ చేసుకోవాలంటే దీనికి వెళ్ళాలి, రిజిస్టర్ టు అప్లై. మీకు నౌకరీలో అకౌంట్ ఉంటే లాగిన్ టు అప్లై అని క్లిక్ చేయండి. ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఓపెన్ చేస్తే మీకు ఆన్లైన్లో అప్లికేషన్ ఫిల్ చేయడానికి డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయండి. సో ఇవన్నీ కూడా ఫిల్ చేసి మీరు సబ్మిట్ చేయాలన్నమాట.
అప్పుడు మీకు మెయిల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది మీరు సెలెక్ట్ అయితే కనుక. సో దాని ద్వారా ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్.